Medagadi, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, ఫిబ్రవరి 26, 2025. ఈనాటి ధ్యానాంశం చెట్ల వలె ఉండి నడచుట. చెట్ల వలె ఉండి నడచుట. నేటి వాక్య భాగంగా మార్కు సువార్త 8వ అధ్యాయము 22 నుండి 26 వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: ఆయన మరలా తన చేతులు వాని కన్నుల మీద నుంచగా వాడు తేరి చూచి కుదుర్చబడి సమస్తమును తేటగా చూడసాగెను. మార్కు సువార్త 8వ అధ్యాయము 25వ వచనం. నేను ఎలిమెంటరీ స్కూల్లో చదువుకునేటప్పుడు ప్లే గ్రౌండ్లో ఏదైనా బాల్ గేమ్స్ ఆడే సమయంలో ఏ టీం అయినా నన్ను చివరగా కోరుకునేది. ఎవరూ నన్ను ఇష్టంగా కోరుకునేవారు కాదు. ఎందుకంటే నేనెప్పుడూ సరిగా ఒక హిట్ కొట్టడం గానీ, ఒక క్యాచ్ పట్టడం గానీ చేసేదాన్ని కాదు. ఇతరుల తిరస్కారాన్ని బట్టి నేను అంతరంగంలో గాయపడేదాన్ని. అయితే నా మొద్దుతనాన్ని బట్టి లోలోపల నాపై నేనే చిరాకు పడేదాన్ని. నేను హై స్కూల్కి వచ్చిన తర్వాత నా దృష్టి మాంద్యానికి భూతద్దాలు అవసరమయ్యాయి. అవి లేకుండా నేను స్పష్టంగా చూడలేకపోయేదాన్ని. మరి నేను ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నప్పుడు బాల్ గేమ్స్ ఆడేటప్పుడు ఇబ్బంది పడడంలో ఆశ్చర్యం లేదు కదా! నా క్లాస్మేట్స్ గనుక నా దృష్టి సమస్య గురించి తెలిసి ఉంటే వారు నా పట్ల కనికరము చూపేవారు. ఆ విషయం నాకు కూడా తెలిసి ఉంటే నేను కూడా నా పట్ల కనికరం కలిగి ఉండేదాన్ని. నా క్లాస్మేట్స్ నా గురించి కంప్లైంట్ చేసినట్లుగా నేను తరచుగా మౌనంగానో లేక బిగ్గరగానో ఇతరుల ప్రవర్తనను బట్టి, వారు అంత బుద్ధిహీనంగా ఎలా ప్రవర్తిస్తారు? వారు తమకు మరియు ప్రతి ఒక్కరికి ఎంత ఇబ్బంది కలిగిస్తున్నారో వాళ్ళకి అర్థం కావడం లేదా అంటూ తరచుగా విమర్శించేదాన్ని. కానీ తర్వాత కొన్నిసార్లు వారి జీవితంలో నిజంగా ఏమి జరుగుతుందో తెలిసేది. వారు తమ కుటుంబంలో ఎదుర్కొంటున్న పోరాటం గురించి, వ్యక్తిగతంగా వారు అనుభవిస్తున్న గొప్ప నష్టం గురించి తెలిసేది.
ఈనాటి వాక్య భాగంలోని గ్రుడ్డివాని వలె నేను మనుషులను తేటగా చూడలేక వారు చెట్ల వలె ఉండి నడుచుచున్నారు అన్నట్లు చూస్తున్నాను. మార్కు సువార్త 8వ అధ్యాయము 24వ వచనం. నిజంగా వారెలాంటి వారో, ఎలాంటి కష్టాలను ఎదుర్కొంటున్నారో వారిని స్పష్టంగా చూడడానికి నాకు ప్రభు యొక్క సహాయం కావాలి. నేటి ధ్యానం. నేను ఈరోజు తోటివారికి తీర్పు తీర్చడానికి బదులు వారిని కనికరంతో చూస్తాను. ప్రార్థన. ప్రియ ప్రభువా, నీవు చూసినట్లుగా నేను కూడా ఇతరులను చూచుటకు నాకు సహాయం చేయుము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: నేను అపార్థం చేసుకున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు శాండీ లారెన్స్, మిన్నెసోటా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.